హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati లో అయితే ఉన్నాము. ప్రజెంట్ యొక్క Amaravati లో జనవరి మంత్ లో వర్క్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది వీడియో మీకు క్లియర్ గా అప్డేట్ ఇస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి అయితే స్టార్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకా కొంతమందికి అయితే సజెస్ట్ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే ప్రీవియస్ వీడియోలో చాలా మంది కూడా ఈ యొక్క హైకోర్టు గురించి అప్డేట్ ఇవ్వమని అయితే అడగడం జరుగుతుంది. యాక్చువల్గా హైకోర్టు దగ్గర వీడియో షూట్కి అయితే పర్మిషన్ ఇవ్వడం లేదండి. రీసెంట్గా ఒక వీడియో కూడా షూట్ చేశాను, బట్ ఏంటంటే డిలీట్ చేయబడడం అయితే జరిగింది. ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తే మాత్రం మీకు ఈ యొక్క హైకోర్టు దగ్గర వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది క్లియర్ క్లియర్గా అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ప్రజెంట్ మీరు నా వెనకాల టవర్స్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీస్ సంబంధించిన ఆరు టవర్స్ అండి. ఈ ఆరు టవర్స్ కూడా జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్ విధానంతో అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క ఆరు టవర్స్ ఏపీ సిఆర్డీ తర్వాత ఏపీ Capital Amaravati లో పర్మనెంట్ గా ఓపెన్ కాబోతున్న టవర్స్ అండి ఇవి. ఇంకా ఈ టవర్ వర్క్ విషయానికి వస్తే ఆల్మోస్ట్ ఆల్ ఏదైతే పన్నెండు ఫ్లోర్లు కంప్లీట్ అవ్వాలో అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి లోపల ఫ్లోర్ వర్క్స్, టైల్స్ వర్క్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ప్రజెంట్ ఏంటంటే పవర్ సంబంధించిన వర్క్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చేసాయండి. ప్రజెంట్ ఏంటంటే పార్కింగ్ సంబంధించిన వర్క్స్, అలాగే బ్యాక్ సైడ్ యొక్క ట్రాన్స్ఫార్మర్స్, పవర్ సంబంధించి ట్రాన్స్ఫార్మర్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే పార్కింగ్ క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే మనకు ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే క్లియర్ చేసేసారు ఇదంతా కూడా. ప్రజెంట్ రోడ్డుకి సంబంధించి ఒక వేలాగైతే నీట్గా చేసుకొని రోడ్డుకి సంబంధించి పైప్స్ అవన్నీ కూడా తెచ్చైతే పెట్టుకున్నారండి. చూస్తున్నారు కదా, ఇవి ఆరు టవర్స్ ఏపీ సిఆర్డీ బిల్డింగ్ తర్వాత ఓపెన్ కాబోతున్న ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీస్ సంబంధించిన టవర్స్ అండి ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి వర్క్, ఇది యొక్క స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన వర్క్స్. ఇది యాక్చువల్గా ఏంటంటే మనకు కృష్ణానది నుంచి కాలువ అయితే మంగళగిరి వైపు అయితే ప్రవహిస్తుంటుందండి. దాని మీద మనకు నూట ఇరవై ఎనిమిది మీటర్ల ఒక పొడవైన స్టీల్ బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారు. ఇది కానీ కంప్లీట్ అయితే మనకు Amaravati కి ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ గుండా అయితే వెళ్లాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే అటు సైడ్ ఉన్న కరకట్ రోడ్ మీద అయితే వెళ్తున్నాము. అలా కాకుండా ఈ స్టీల్ బ్రిడ్జ్ కంప్లీట్ అయితే ఈ ఈ యొక్క స్టీల్ బ్రిడ్జ్ త్రూ అయితే మనకు Amaravati కి అయితే వెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఈ స్టీల్ స్టీల్ బ్రిడ్జ్ వచ్చి నాలుగు లైన్లు అయితే ఉంటుందండి. సో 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 ప్రజెంట్ దీనికి సంబంధించి ఏంటంటే ఫౌండేషన్ సంబంధించిన పిల్లర్స్ సంబంధించి ఫౌండేషన్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకొని ఈ యొక్క పిల్లర్స్ అయితే లేపుకుంటున్నారు చూడండి. అటు సైడ్ ఇప్పుడు పిల్లర్స్ అయితే హైట్ లేపుకుంటున్నారు చూడండి. ఆ విధంగా రెండు సైడ్ లేపుకోవడానికి ఇక్కడైతే రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఐరన్ రాఫ్టింగ్ అవన్నీ కూడా చేసి అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే స్టీల్ బ్రిడ్జ్ స్టార్టింగ్ లో మనకు దిమ్మల్లాగా ఒక పెద్ద పిల్లర్ అయితే వస్తుంది కదా, దానికోసం అయితే ఈ విధంగా చేసుకున్నారండి. అలాగే అటు సైడ్ కూడా ఆ కట్టుకున్నారు, ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి చేసి పెట్టుకున్నారు. ఈ స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన వర్క్స్ ఏంటంటే అంతా కూడా పైలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా మనకు బెడ్ లాగా ఐరన్ రాడ్స్ అయితే చేసుకుంటారండి. చేసుకొని ఏంటంటే మిడిల్లో ఒక పిల్లర్ లాగా ఒక ఐరన్ రాడ్ అయితే లేపుకుంటూ వస్తారు. అదంతా కూడా ఒక పిల్లర్ లాగా లేపుకొని వాటి మీద ఏంటంటే ఇప్పుడు కాంక్రీట్ వర్క్ జరుగుతున్నాయి కదా, సేమ్ ఆ విధంగా పోసుకొని పిల్లర్స్ అయితే నిర్మిస్తారు. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ పిల్లర్ సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నారు ఇటు సైడ్. అటు సైడ్ అయితే రాఫ్టింగ్ అయితే చేసుకుంటున్నారు అనమాట. ఆ విధంగా బెడ్ లాగా చేసుకోవడానికి పిల్లర్స్ ఆ విధంగా ఇటు ఒకటి అటు ఒకటి రెండు అయితే లేపుకుంటారు. అటు సైడ్ ఒక రెండు లేపుకొని మళ్ళీ ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ అంటే స్టీల్ బ్రిడ్జ్ స్టార్టింగ్ దగ్గర ఈ విధంగా అయితే ఐరన్ రాడ్తో రాఫ్టింగ్ అయితే చేసుకుని పెద్ద దిమ్మల్లాగా వస్తాయి అనమాట, ఒక గోడలాగా. అంటే స్టీల్ బ్రిడ్జికి స్టార్టింగ్ ఇది, ఎండింగ్ అవతల వైపు, అవతల నుంచి అయితే అది స్టార్టింగ్, ఇది ఎండింగ్ వరకు అయితే ఉంటుంది. ఇక్కడంతా కూడా అది చూడండి, అవన్నీ కూడా స్టీల్ బ్రిడ్జికి సంబంధించిన మెటీరియల్ అవన్నీ కూడా వచ్చినాయి చూడండి. ఈ పిల్లర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వీటి మీద అయితే ఆ యొక్క స్టీల్ బ్రిడ్జ్ అవన్నీ కూడా ఇన్స్టాల్ అయితే చేసుకుంటారండి. అవన్నీ కూడా స్టీల్ బ్రిడ్జ్ సంబంధించిన మెటీరియల్స్ చూడొచ్చు. ఏదైతే బ్రిడ్జ్ నిర్మిస్తున్నారో దానికి సంబంధించిన మెటీరియల్ అవన్నీ కూడా వచ్చేస్తున్నాయి ఇక్కడ. నాలుగు లైన్లు అయితే ఉంటుంది స్టీల్ బ్రిడ్జి. ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఈ ప్రజెంట్ ఏంటంటే గ్రావెల్ ఇవన్నీ కూడా తోలు పెట్టుకున్నారు చూడండి ప్రస్తుతం. ఇదేంటంటే సీడ్ యాక్సెస్ రోడ్ లో ఫేజ్ టూ లో భాగంగా నిర్మిస్తున్న రోడ్డు అండి. దాదాపుగా నాలుగు కిలోమీటర్ల రోడ్డు అయితే నిర్మిస్తున్నారు. అందులో వన్ పాయింట్ టూ వరకు ఏంటంటే క్లియర్ అయిపోయి బీటీ బీఆర్టీ రోడ్ ఏదైతే ఉందో అది వన్ పాయింట్ టూ కిలోమీటర్ వేశారనమాట. అలాగే మిడిల్ మిడిల్ ఏంటంటే ఈ యొక్క ఫేజ్ టూ లో భాగంగా రైతులు ఎవరైతే భూములు ఇచ్చారో అక్కడంతా కూడా ఈ స్టేజ్ గా తీసుకుని వచ్చేస్తున్నారు. ఒక రోడ్ లెవెల్ అనుకోవచ్చు. సో గ్రావెల్ అయితే తోలుకొని నీట్గా చదునైతే చేసుకుంటారు. ఇంకా దీని మీద ఏంటంటే ఈ హైట్ వరకు లేపుకొని ఇంకా ఇటు సైడ్ కూడా రోడ్డు వేసేదానికి అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి ఏంటంటే మనకు అక్కడ కరకట్ రోడ్ ఉంది కదా, అక్కడైతే కనెక్ట్ ఇచ్చారనమాట వన్ పాయింట్ టూ కిలోమీటర్లు. అలాగే అటు సైడ్ కూడా నీట్గా చేసుకుంటే వెళ్తున్నారు చూడండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ బీఆర్టీ రోడ్డు పక్కన ఉన్న రోడ్నే ఇప్పుడైతే రోడ్ అయితే హైట్ లేపుకోవడానికి గ్రావెల్ అవన్నీ కూడా పోసుకొని చదునైతే చేసుకుంటున్నారండి. ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇది ఎన్ త్రీ ఏ రోడ్ అండి. ఈ రోడ్డు కూడా ఇప్పుడు తారు వేయడానికి అయితే రెడీ చేసుకుంటున్నారు. రెండు వైపులా కూడా ఈ యొక్క డ్రైనేజ్ సంబంధించి అన్ని కూడా కంప్లీట్ చేసుకొని ఏంటంటే ఎర్రమట్టి అవన్నీ కూడా నీట్గా పోసుకొని ఇప్పుడు చూడండి కంకర్ చిప్స్ అయితే పోసుకుంటున్నారు. సో ఫస్ట్ మొదటి లేయర్ పోసుకొని ఇప్పుడు రెండో లేయర్ అయితే హైట్ అయితే పోసుకుంటున్నారండి. ఇవన్నీ నీట్గా చదును చేసుకొని తారైతే వేస్తారు. ఈ రోడ్డు కూడా దాదాపుగా నాలుగు పాయింట్ ఏడు కిలోమీటర్ల వరకు అయితే ఉందండి. ఇది పెనుమాక నుంచి నవులూరు వరకు అయితే ఉంటుంది ఈ యొక్క ఎన్ త్రీ ఏ రోడ్డు అనేది. దీనికి సంబంధించి బిఎస్సిపిఎల్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఏంటంటే ఈ యొక్క కంకర్ల లారీలు అనమాట, అన్ని కూడా అన్లోడ్ చేసుకొని జేసీబీలు అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే క్లీన్ చేస్తున్నాయి. అన్ని కూడా ఒక లెవెల్లో తోసుకుంటూ వస్తున్నాయి. నాకు తెలిసి ఈ వీక్ అయినా నెక్స్ట్ వీక్ అయినా మనకు ఈ యొక్క తారు అయితే వేస్తారు. నాకు తెలిసి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అయితే వేస్తారు అనుకుంటున్నాను. దీనికి సంబంధించి ఈ యొక్క ఎన్ త్రీ ఏ రోడ్డుకి సంబంధించిన రోడ్ తారు అయితే ఇది ఫ్యూచర్లో N three A E three junction అయితే అవుతుందండి. ఇది ఇది ఎన్ లెవెన్ రోడ్ అండి. ఈ ప్లేస్ లో మనకు మంజీరా హోటల్ సంబంధించి అయితే రాబోతుంది. ఎగ్జాక్ట్ గా అది ఏపీసీఐడి బిల్డింగ్. దాని బ్యాక్ సైడ్ మనకి ఏంటంటే ఈ యొక్క ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్ సంబంధించి మొత్తం పన్నెండు టవర్స్ అయితే ఉంటుంది. ఫ్రంట్ ఒక ఆరు టవర్స్, బ్యాక్ ఒక ఆరు టవర్స్. ఫ్రంట్ ఉన్న టవర్స్ అన్ని ఎమ్మెల్యే క్వార్టర్స్ అండి, బ్యాక్ ఉన్న టవర్స్ అన్ని ఎమ్మెల్సీ క్వార్టర్స్, మొత్తం టవర్స్ అన్నమాట. ఈ పన్నెండు టవర్స్ కూడా జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్ విధానంతో అయితే ఉంటుంది.
అన్నీ కూడా పన్నెండు ఫ్లోర్లు ఏదైతే కంప్లీట్ అవ్వాలో ఇదైతే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి అనమాట. ఈ ట్వెల్వ్ ఫ్లోర్స్ ఉంటుంది కదా, ప్రతి ఫ్లోర్ కూడా టూ ఫ్లాట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ప్రజెంట్ ఏంటంటే ఈ టవర్ సంబంధించి వాటర్ సంబంధించిన పైప్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే పవర్ సంబంధించిన వర్క్స్, అలాగే కింద పార్కింగ్ సంబంధించి ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అలాగే మీరు అక్కడ చూస్తున్నారు కదా వర్క్స్ అక్కడ చేస్తున్నారు చూడండి. అదేంటంటే మనకు టవర్ టవర్ మధ్య స్థలం అయితే ఉంటుంది కదా, ఆ స్థలంలో ఏంటంటే గ్రౌండ్ లెవెల్ వరకు లేపుకొని కింద పార్కింగ్ కోసం పైన అంతా కూడా టవర్ టవర్ కలిపేస్తుంది అనమాట, ఒక ఫ్లోర్ లాగా. కదా ఎలా ఉందో చూడండి, అసలు చాలా బాగుందండి టవర్స్ అయితే మాత్రం. డిజైనింగ్ కానీ ఒక అద్భుతంగా ఉంది. మిర్రర్ ఇన్స్టాలేషన్ అవి అయితే కొన్నిటి కంప్లీట్ అయినాయి, కొన్నిటికి అయితే కంప్లీట్ చేసుకోవాలి. వీటన్నిటికి ఏంటంటే ఫ్లోర్ వర్క్స్ ఇవైతే జరుగుతూ వస్తుంది కొంతవరకు. ఏదైతే పన్నెండు ఫ్లోర్ కంప్లీట్ అయిపోయి ఫినిషింగ్ కంప్లీట్ అయిపోయిందో వాటన్నిటి కూడా ఏంటంటే పవర్ సంబంధించిన వర్క్స్, అలాగే కింద ఫ్లోర్కి సంబంధించిన వర్క్స్, పార్కింగ్ సంబంధించిన వర్క్స్, అలాగే ఇక్కడ మనకు ఇక్కడ వైట్ పెయింటింగ్ వేస్తున్నారు చూడండి. అదేంటంటే పవర్కి సంబంధించి ఈ యొక్క ఆరు టవర్ సంబంధించి పవర్ సంబంధించి అన్ని కూడా ట్రాన్స్ఫార్మర్స్ అవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి అయితే పెట్టుకున్నారు. ఇది వరకు ఫ్రంట్ ఇటు సైడ్ అంతా కూడా చెట్లతో ఒక అడవిలాగా ఉండేది. నీట్గా చేసేసి వాటర్ పైప్స్ అవన్నీ కూడా ఇన్స్టాల్ చేసి అయితే పెట్టుకున్నారు చూడొచ్చు. అలాగే ఇది ఎన్ ఎన్ లెవెన్ రోడ్ అండి, దానికి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ప్రజెంట్ ఏంటంటే డ్రైనేజ్ సంబంధించి అంతా కూడా కట్టేస్తున్నారు చూడండి. ఈ ప్లేస్ లోనే మనకు మంజీరా హోటల్ అయితే రాబోతుంది అనమాట, ఫోర్ స్టార్ హోటల్. మనకు కేబిహెచ్పి ఆపోజిట్ లో మంజీరా ఉంటుంది కదా, సేమ్ ఆ హోటల్ అయితే ఇక్కడ రాబోతుంది, ఫోర్ స్టార్ హోటల్. ఇప్పుడు మీరు చూసేది ఈ యొక్క ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్ చుట్టూ ఫ్రంట్ సైడ్ అండి, చూడొచ్చు. ఈ విధంగా మొదట ఫ్రంట్ సైడ్ ఉన్న ఆరు టవర్స్ ఈ విధంగా గోడలాగా అయితే నీట్ గా నిర్మించుకుంటూ వెళ్తున్నారు. అలాగే అక్కడంతా కూడా రూమర్స్ ఇవన్నీ కూడా మనం రీసెంట్ గా వన్ మంత్ లోనే కంప్లీట్ చేసుకున్నారండి అవన్నీ కూడా. ఇటు సైడ్ ఉన్న దానికి ఇవి ట్రాన్స్ఫార్మర్స్, మొదట ఫ్రంట్ ఉన్న ఆరు టవర్స్ కి పవర్ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్స్ ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా ఇటు సైడ్ చేసుకున్నారు. ఇందాక చూపించింది నేను బ్యాక్ సైడ్ సంబంధించండి. ఫ్రంట్ సైడ్ అయితే అన్ని ఏదైతే ఆరు టవర్స్ ఉన్నాయో మాక్సిమం ఫ్లోర్ వర్క్స్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి వాటర్ పైప్స్ వస్తాయి. ఇక్కడ డిజైన్ చూడండి, ఐరన్ రాడ్ కనిపిస్తున్నాయి కదా, దీంట్లో ఏంటంటే వాటర్ పైప్స్ అయితే వెళ్ళి ఉంటాయి. అది కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. అటు సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడండి కూడా. మాక్సిమం వీటికి ఏంటంటే పవర్ సంబంధించిన వర్క్స్, పార్కింగ్ కి క్లీనింగ్ వర్క్స్, పెయింటింగ్ వర్క్స్ ఇవైతే జరుగుతున్నాయని ఫ్రంట్ ఉన్న టవర్స్ కి అయితే. అలాగే గోడలాగైతే నిర్మించుకుంటూ వెళ్ళారు చూడండి. ఇది వరకు వీడియోస్ లో జస్ట్ కింద ఫ్లోర్ వరకు మీరు ఎలా ఉండేదో చూసుకోవచ్చు. అప్పటికిప్పటికి జనవరి ఎండింగ్ కల్లా ఒక స్టేజ్కి అయితే వచ్చేసిందండి. రీసెంట్ గానే ఇదంతా కూడా పెయింటింగ్ వర్క్స్ అవైతే కంప్లీట్ చేసుకున్నారు. మీకు చేసేటప్పుడు చూపించాను, అప్పటికిప్పుడు చూడండి ఏ స్టేజ్కి వచ్చేసిందో. ప్రజెంట్ ఏంటంటే ఇటు సైడ్ గోడ నిర్మించుకోవడానికి ఈ విధంగా ఇంత దూరం అయితే లేపుకున్నారు పైకి అయితే.
ఈ సైడ్ నుంచి చూస్తే క్లారిటీ వస్తుందండి. అవి ఆరు టవర్స్, ఇటు సైడ్ ఉన్న ఇవి ఆరు టవర్స్. ఈ ఆరు టవర్స్ అయితే మాక్సిమం కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి వాటికి సంబంధించి ఇటంతా కూడా ఒక ఫినిషింగ్ అయితే చేసుకుంటున్నారు. మొత్తం చెట్లు అవన్నీ కూడా నీట్ గా చేసుకొని గ్రావెల్ అన్ని కూడా తోలుకొని కంకర అవన్నీ కూడా తోలుకున్నారు. ఇదంతా కూడా నీట్ గా చేసుకుంటున్నారండి. ఈ టవర్ చూస్తున్నారు కదండి బంగ్లాస్, ఇవన్నీ కూడా మినిస్టర్ సంబంధించిన బంగ్లాస్. దీనికి సంబంధించి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. అన్నిటికి కూడా బ్యాక్ సైడ్ అన్న ఈ ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మొత్తం ఏవైతే జీ ప్లస్ వన్ ఫ్లోర్ లో ఉంటుంది అదంతా కూడా కంప్లీట్ అయిపోయి ప్రజెంట్ ఏంటంటే పెయింటింగ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ సైడ్ ఉన్న అన్ని టవర్స్ సేమ్ ఒకే వర్క్స్ జరుగుతున్నాయండి. అలాగే ఫ్రంట్ సైడ్ ఉన్న టవర్స్ ఏంటంటే స్లాబ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేసి అయితే పెట్టుకున్నారు. అలాగే కొంత ఇంకా అందరు రెండు లైన్లు మూడు లైన్లు ఫ్రంట్ ఉంది కదా, వాటికి కూడా ఏంటంటే స్లాబ్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి రూమ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇటు సైడ్కి అయితే అన్ని కూడా కంప్లీట్ అయిపోయిందంటే పెయింటింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ వస్తున్నారు. ఇవి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సారీ మినిస్టర్ సంబంధించిన బంగ్లాస్ అండి. ఎగ్జాక్ట్ గా మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అందులోనే రీసెంట్ గా మొట్టమొదటిసారిగా మనకు పరేడ్ గ్రౌండ్ నిర్మించి అందులో అయితే గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అయితే జరుపుకున్నారండి. ప్రజెంట్ ఏంటంటే అంత కంప్లీట్ అయిపోయింది కాబట్టి మొత్తం అయితే అన్ఇన్స్టాల్ అయితే చేసుకుంటున్నారు అనమాట. మొత్తం చెట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో అసలు. ఇవి గిని ఇంకొక ఐదేళ్ళ ఆరేళ్ళ తర్వాత అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటది. అలాగే మనకి ఏంటంటే ఇక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఈ చెట్టుని మొత్తం కొట్టేయకుండా వీటిని ఏం చేస్తున్నారంటే ఈ విధంగా గోతలతో చుట్టేసి మొత్తం నీట్ గా ఇలాగే తీసుకొని మనకు అనంతవరంలో ఉన్న నర్సరీలు అయితే యూజ్ చేసి పెడతారండి. అక్కడి నుంచి మళ్ళీ Amaravati లో ఎక్కడికైతే కావాల్సి ఉంటుందో మళ్ళీ అక్కడికి వెళ్ళి అయితే నాటుకుంటారు ఈ చెట్లన్నింటిని కూడా. ఇటుపక్క అటుపక్క చెట్లు ఎంత గ్రీనరీగా ఉంటుందో చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా చెట్లు నీట్గా వస్తే, ఒకప్పుడు ఇది అడవిలాగా ఉండేదండి గత టూ మంత్స్ బ్యాక్ కూడా. అప్పటికిప్పటికి ఎక్కడ చూసినా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. ఏ ప్లేస్ చూసినా ఒక గ్రౌండ్ లాగా నీట్గా ఒక లెవెల్ అయితే చేసి పెట్టేసుకో ఉన్నారు. అక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా మనకు అక్కడ ఏపీసీ అంటే కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ నుంచి అంతా కూడా గవర్నమెంట్ సంబంధించిన బిల్డింగ్స్ కు వాళ్ళకి సంబంధించిన ఆఫీసెస్ అన్ని కూడా అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడంతా కూడా ఈ ప్లేస్ వెళ్తే హైకోర్టుకి అయితే ప్రజెంట్ ఉన్న హైకోర్టుకి అయితే ఈ రోడ్ త్రూ అయితే వెళ్ళొచ్చండి. చెప్పాను కదండి, చెట్లు కొట్టేయకుండా ఈ విధంగా అయితే మట్టిని తీసి ఇక్కడ నుంచి చెట్టుని అయితే తీసుకెళ్తారు. ఇది కొత్తగా కడుతున్న అసెంబ్లీకి సంబంధించిన వర్క్స్ అండి. ఇన్ని రిగ్ మిషన్ వర్క్ చేస్తున్నారు చూడండి. ప్రజెంట్ ఏంటంటే పైలింగ్ సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎప్పుడైతే ఈ యొక్క పైలింగ్ సంబంధించిన వర్క్స్ కంప్లీట్ అవుతాయో ఇంకా అక్కడి నుంచి బిల్డింగ్ లేపడం అయితే మొదలు పెడతారు. యాక్చువల్గా ఏంటంటే మొత్తం నాలుగు వందల డెబ్బై ఫైలింగ్స్ అయితే జరగాలండి. దానికి సంబంధించి మొత్తం కూడా ఫైలింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. చూస్తున్నారు కదా, అన్ని కూడా మిషనరీస్ ఉన్నాయి చూడండి. ఇదివరకు ఏంటంటే ఆ మూలంతా కూడా ఫైలింగ్ వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఈ మూలకైతే వచ్చున్నారు. ఇది ఇది కానీ కంప్లీట్ అయితే ఒక గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు Amaravati కి. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా అసెంబ్లీ మన Amaravati లో అయితే కట్టబోతున్నారు. దీనికి సంబంధించి ఎల్ ఎల్ఎన్టీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఈ యొక్క రేకులతో ఫెన్సింగ్ లాగైతే నిర్మించేశారు ఏదైతే వర్క్ జరుగుతుందో ఆ స్థలం అంతా కూడా. అలాగే మనకు ఇది B plus G plus three floor తో పాటు రెండు వందల యాభై మీటర్ల ఎత్తైన ఐకాన్ టవర్ కూడా ఉంటుంది. పైనుంచి చూస్తే Amaravati వ్యూ పాయింట్ అంతా కనిపించేలాగైతే ఉంటుంది. ఇక్కడ వర్క్ చూస్తున్నారు కదా, ఇది ఏంటంటే ఈ ఫైవ్ రోడ్డుకు సంబంధించిన వర్క్ అండి. బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. చూడండి, ఇది ఎక్కడి నుంచి అంటే మీరు చూసేది ఇప్పుడు N eleven N twelve road మధ్యన ఈ యొక్క ఈ ఫైవ్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే చూస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది అనంతవరం నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ రోడ్డు. దాదాపుగా పంతొమ్మిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ రోడ్డు అయితే. చూస్తున్నారు కదా, మీరు చూసే road N eleven N twelve road మధ్య జరిగిన వర్క్స్ చూస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ చెట్లన్నీ కూడా ఆ విధంగా అయితే ట్రాక్టర్లు తీసుకెళ్ళిపోతారండి. అనంతవరంలో నెసర్లు అయితే ఉంచుతారు. మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడ కావాలో అక్కడే తీసుకుని అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఇవి జడ్జిలకు సంబంధించిన బంగ్లాస్ అండి. ఇవి కూడా జీ ప్లస్ వన్ ఫ్లోర్ విధానంతో అయితే ఉంటుంది. మాక్సిమం వీటన్నిటి కూడా రూమ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయి సిమెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇటు సైడ్ అంతా కూడా క్లీనింగ్ చూసుకోండి, చూసుకోవచ్చు ఎలా ఉండదో. ఇది కూడా రీసెంట్ గా కంప్లీట్ అయిందండి. ఇదంతా కూడా ఒక అడవిలాగా ఉండేది. ఎగ్జాక్ట్ గా ఈ యొక్క జడ్జిల బంగ్లాస్ ఆపోజిట్ లోనే మనకు హైకోర్టు అయితే ఉంది. అలాగే దాని పక్కనే పర్మనెంట్ హైకోర్టు కూడా కడుతున్నారండి. చూడండి, అక్కడంతా కూడా ప్రజెంట్ ఈ స్థలంలో ఆ ఇప్పుడైతే ఆ దెబ్బలాగా ఉంది కదా, అదంతా కూడా మట్టిని అంతా కూడా నీట్ గా తీస్తున్నారు. ఇదంతా కూడా ఒక లెవెల్ చేసుకుని వచ్చేస్తారు. నాకు తెలిసి ఇంకో టెన్ డేస్ లో ఇది కూడా ఒక లెవెల్ గా అయిపోతుంది చూడండి. ఆ ఈ సైడ్ ఉన్నటువంటి కూడా ఫినిషింగ్ రెడీ చేసుకుంటూ రావడం జరుగుతుంది. మొత్తం ఈ డెబ్బై ఒక బంగ్లాస్ అండి. దీనికి సంబంధించి కూడా బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. కూడా బంగ్లాస్ బంగ్లాస్ అన్ని కూడా కంప్లీట్ అవ్వడానికి వస్తున్నాయి కదా, అందువల్ల ఏంటంటే గోడల్లాగా ఈ విధంగా అయితే నిర్మించేస్తున్నారండి. జడ్జిలకు సంబంధించిన బంగ్లా చుట్టూ కూడా ఈ విధంగా గోడలాగా అయితే నిర్మించుకుంటూ వస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రోడ్డు లాగా వేసుకోవడానికి అంతా కూడా నీట్ గా చేసుకుంటున్నారండి. లోపల జడ్జిల బంగ్లాస్ అన్ని G plus one floor complete అయింది కదా, కాబట్టి ఇప్పుడు లోపల రోడ్లో వేసుకోవడానికి అయితే నీట్ గా చేసుకుని అయితే రెడీ చేసుకుంటున్నారు. ప్రజెంట్ ఏంటంటే బిల్డింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాటర్ పైప్స్ సంబంధించిన వర్క్స్ ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వాటర్ పైప్స్ వర్క్స్ సంబంధించిన వర్క్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేసుకుంటున్నారండి. వాటర్ పైప్స్ అయితే మీరు చూస్తుంది ఈ సిక్స్ రోడ్ అండి. ఇది ఎగ్జాక్ట్ గా సీఎం గారి ఇంటి ముందు నుంచి అయితే వెళ్తుంది. అటు సైడ్ మనకు సీఎం గారి ఇల్లు అయితే ఉంటుంది. కొత్తగా కడుతున్న పర్మనెంట్ ఇల్లు అండి. ఇక్కడంతా ఇప్పుడు తారు వేసుకోవడానికి చిప్స్ అంటే ఈ కంకర చిప్స్ అవన్నీ కూడా తోలేసి పెట్టుకున్నారు. కంకర రాళ్ళు అవన్నీ కూడా అవన్నీ కూడా ఇప్పుడు చదునైతే చేసుకుంటారు చూడండి. తార్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మీరు చూసేది N eleven N twelve road N twelve road మధ్య జరిగిన వర్క్స్. ఇంకా అటు సైడ్ అంతా కూడా ఎన్ ఫోర్టీన్ రోడ్ వరకు కూడా తార్ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు అక్కడక్కడక్కడ. ఇక్కడ ఇవి తార్ అయితే వేసుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నారండి. మీరు చూస్తుంది గెజిటెడ్ టవర్స్ అండి. ఇవి పదిహేను టవర్స్ అయితే ఉంటాయి. ఈ యొక్క పదిహేను టవర్స్ సంబంధించి చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ ఉన్న టవర్స్ కంప్లీట్ అయిపోయి చూడండి ఏ విధంగా ఉందో డిజైనింగ్. సో నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. ప్రజెంట్ ఆ డిజైనింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. వాటితో పాటు పెయింటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇటు సైడ్ ఉన్న టవర్స్ కూడా పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. అలాగే ఇక్కడ కొన్ని దగ్గరలో ఆరు దగ్గరలా ఏడు దగ్గరలాగా ఉన్న వాటికి ఏంటంటే పైన ఇప్పుడు ఇంకో ఫ్లోర్ కట్టుకోవడానికి మొత్తం రాఫ్టింగ్ అయితే చేసుకొని వర్క్ అయితే చేసుకుంటారు. ఆ విధంగా రాఫ్టింగ్ చేసుకుంటారు ఐరన్ బెండింగ్ లో. చుట్టూ కూడా రా చెక్కలతో అయితే రాఫ్టింగ్ చేసుకుంటారండి. చెక్కలు కదా అవి, స్టీల్స్ అయితే రాఫ్టింగ్ చేసుకుని వాటిలో ఏంటంటే కాంక్రీట్ తో ఫ్లోర్స్ లాగా లేపుకుంటే అయితే పైకి అయితే వెళ్ళడం జరుగుతుంది. పదిహేను టవర్స్. ఈ పదిహేను టవర్స్ కూడా మనకు జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్ విధానం అయితే ఉంటుందండి. ప్రతి ఫ్లోర్ కూడా నాలుగు ఫ్లాట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఇటు సైడ్ నుంచి మనకి ఎంట్రీ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా నీట్ గా క్లీన్ చేసుకున్నారు ఇదివరకే. నీళ్ళు ఒక అడవిలాగా ఉండే ఇదంతా నీట్ గా చేసేసుకొని ఇలా పెట్టుకున్నారు. ఇది ఇక్కడ ఏంటంటే మనకు ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ కూడా జరుగుతున్నాయి. డిజైనింగ్ మాత్రం ఈ యొక్క గెజిటెడ్ టవర్ కి సంబంధించి చాలా బాగుందండి, చూడొచ్చు మీరు అక్కడి నుంచి చూస్తుంటే అర్థమవుతుంది. గ్రౌండ్ లెవెల్ వర్క్ అయ్యిందండి టవర్. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ అయితే రెడీ చేసుకున్నారు. ఇప్పుడు వాటిలో ఏంటంటే కాంక్రీట్ వర్క్ చేసుకుంటూ ఇలా ఫ్లోర్ అయితే లేపుకుంటూ వెళ్తారు. అలాగే అటు సైడ్ పన్నెండు ఫ్లోర్లు ఏదైతే కంప్లీట్ అయిపోయిందో పెయింటింగ్ వర్క్స్ అన్ని కూడా వేసుకుంటూ వస్తున్నారు చూడండి. ఎలా ఉందో చూడండి, మెరిసిపోతుంది. కొత్తగా పెయింటింగ్ వేస్తున్నారు కదా, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. డిజైనింగ్ మాత్రం చాలా నచ్చిందండి ఇది. డిజైనింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇవన్నీ కూడా పన్నెండు ఫ్లోర్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు అటు సైడ్ ఉన్న టవర్స్ ఏంటంటే కిందంతా కూడా మనకు యొక్క పార్కింగ్ సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి. ఇటు సైడ్ అంతా కూడా ఫ్లోర్ లేపుకోవడం, అలాగే లోపల టైల్స్ వర్క్స్ ఇవైతే జరుగుతున్నాయి. రెండు పైన కూడా వర్క్ చేస్తూనే ఉన్నారు. అటు సైడ్ చూద్దాం, ఫ్రంట్ నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది అక్కడ డిజైనింగ్ ఎలా ఉంది ఏంటనేది. ఇక్కడ పెయింటింగ్ కంప్లీట్ అయింది కదా వాటికైతే. ఇటు సైడ్ ఉన్న మొదటి టవర్ కి పెయింటింగ్ అయితే వర్క్స్ అయితే చేసుకుంటూ వస్తున్నారండి. కొంత భాగం అయితే కంప్లీట్ చేసుకున్నారు, అక్కడ వేస్తున్నారు చూడండి. ఇప్పుడు కింద అయితే పెయింటింగ్ వర్క్ చేస్తున్నారు. అలాగే దీనికి కూడా సేమ్ సైడ్ అయితే చేస్తున్నారు. అది డిజైనింగ్ చూడొచ్చు అక్కడ మీరు. ఆ విధంగా అయితే ఫినిషింగ్ అయితే ఉంటుందండి డిజైనింగ్ అయితే. సో ఈ యొక్క గెజిటెడ్ పదిహేను టవర్స్ సంబంధించి ఏదైతే పన్నెండు ఫ్లోర్లు కంప్లీట్ అయిపోయినాయో వాటన్నిటి కూడా లోపల టైల్స్ వర్క్స్ ఇవైతే జరుగుతున్నాయి. అలాగే పెయింటింగ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి అనమాట. అలాగే ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ దగ్గర ఉన్న వాటికి ఫస్ట్ ఫ్లోర్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇంకా రెండు ఆరు పదకొండు దగ్గర ఉన్న వాటికి ఫ్లోర్ అయితే లేకపోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నారండి. రాఫ్టింగ్ అవి అయితే చేసి అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నారు. ఇది ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించి డ్రైనేజ్ సంబంధించిన వర్క్స్. గత వీక్ లో మీరు చూసుకున్నట్లయితే జస్ట్ కింద పీసీసీ పోసుకున్నారు. ఇప్పుడైతే ఐరన్ బెండింగ్ చేసుకుని రాఫ్టింగ్ అయితే చేసుకున్నారండి. ఈ విధంగా రాఫ్టింగ్ చేసుకొని మిడిల్లో కాంక్రీట్ అయితే పోసుకుంటారు. ఇంకా రెండో వైపులో ఏంటంటే ఒక గోడలాగా క్రియేట్ అవుతుంది అనమాట. పైన కూడా స్లాబ్ పోసుకున్న తర్వాత డ్రైనేజ్ అయితే కంప్లీట్ అవుతూ వస్తుంది. దీనికి సంబంధించి బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి ఈ సెవెన్ రోడ్డుకి సంబంధించి. ఇక్కడ మీరు చూస్తున్న డ్రైనేజ్ వర్క్స్ వచ్చేసి ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అండి. ఎగ్జాక్ట్ గా మనకు ఈ యొక్క హ్యాపీనెస్ ప్రాజెక్ట్ దగ్గరే ఎన్ ట్వెల్వ్ రోడ్డుకి సంబంధించిన డ్రైనేజ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. పొడవునా జరుగుతూనే ఉన్నాయి వర్క్స్.
ఇక్కడ మీరు చూస్తుంది హ్యాపీనెస్ ప్రాజెక్ట్ సంబంధించిన వర్క్స్ అండి. అంతా కూడా మనకు పన్నెండు టవర్స్ అయితే ఉంటుంది. సంబంధించి ఏంటంటే కొన్నిటి ఫైలింగ్ వర్క్స్, అలాగే కొన్నిటికి కంప్లీట్ అయిపోయిన వాటికి ఏంటంటే ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయితే జరుగుతున్నాయి. అలాగే కంప్లీట్ అయిపోయి ఈ యొక్క రాఫ్టింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన వాటికి ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ వరకు బిల్డింగ్ అయితే లేపున్నారండి. ఒక మూడు దగ్గరలు అయితే లేపున్నారు, మూడు టవర్స్ సంబంధించి. రిమైనింగ్ అంతా కూడా కొన్ని ఫైలింగ్ వర్క్స్, రాఫ్టింగ్ వర్క్స్ ఇవైతే జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఐరన్ డ్రమ్స్ అండి. ఐరన్ రాడ్స్ ని ఈ విధంగా డ్రమ్స్ లాగా చేసుకొని ఏదైతే ఫైలింగ్ వర్క్ జరుగుతాయో అందులో ఉంచుకొని అందులో వర్క్ చేసుకుంటూ అయితే రావడం జరుగుతుంది. ఇవన్నీ రిగ్ మిషన్ లో ప్రజెంట్ ఫైలింగ్ సంబంధించిన వర్క్స్ అయితే జరుపుకుంటున్నారు. కూడా పద్నాలుగు దాదాపుగా పద్నాలుగు ఎకరాలు అయితే నిర్మిస్తున్నారండి ఈ యొక్క హ్యాపీనెస్ ప్రాజెక్ట్ అనేది. ఈ పన్నెండు టవర్స్ కూడా పద్నాలుగు ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. అంతా కూడా వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. రిగ్ మిషన్ లో ఉన్నాయి చూడండి. అటు సైడ్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ వరకు బిల్డింగ్ అయితే లేపున్నారు చూడండి. అవి ఏంటంటే ఫైలింగ్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా రాఫ్టింగ్ అవి చేసుకొని కాంక్రీట్ తో కింద ఒక దిమ్మలా పోసుకొని ఇంకా వాటి మీద ఐరన్ రాడ్స్ ఈ విధంగా అయితే లేపుకుంటారు. ఒక ఫ్లోర్ వరకు లేపుకొని రాఫ్టింగ్ అయితే చేసుకుంటారు. దాని మధ్యలో ఏంటంటే కాంక్రీట్ పోసుకుంటూ బిల్డింగ్ అయితే లేపుకుంటూ వస్తారండి. ఇవంతా కూడా ఇప్పుడు ఫైల్ ఫైలింగ్ అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా ఫైలింగ్ ఏ విధంగా జరుగుతుందో. మీరు ఇక్కడ చూస్తుంది ఎన్జిఓ టవర్స్ అండి. నాన్ గెజిటెడ్ ఆఫీస్ సంబంధించిన టవర్స్. మొదటి టవర్ అనమాట ఇది. అంటే మొత్తం టోటల్ ఇరవై ఒక్క టవర్స్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక పదిహేను టవర్స్ వరకు అయితే పన్నెండు ఫ్లోర్లు అయితే కంప్లీట్ అయిపోయింది. అన్ని కూడా జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్ విధానంలో అయితే ఉంటుంది. అన్ని కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. కొన్ని ఏంటంటే పదకొండు పది దగ్గర లాగా ఉన్నాయి. అలాగే ఇక్కడ స్టార్టింగ్ నుంచి అయితే కట్టుకోవడానికి రాఫ్టింగ్ అన్ని కూడా చేసుకుని రెడీ చేసేది పెట్టుకున్నారండి. ఇప్పుడు వీటిలో ఏంటంటే కాంక్రీట్ వర్క్ చేసుకుంటూ ఫ్లోర్లు అయితే లేపుకుంటూ వెళ్తారు. అలాగే అటు సైడ్ ఉన్న వాటికి పన్నెండు ఫ్లోర్లు కంప్లీట్ అయిపోయి పెయింటింగ్ వర్క్ కూడా వేసుకుంటూ లోపల ఫ్లోర్ వర్క్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. ప్రజెంట్ ఏంటంటే పవర్ సంబంధించిన వర్క్స్ ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఒక ట్వంటీ వన్ టవర్ సంబంధించి ఏంటంటే కొన్ని పన్నెండు ఫ్లోర్లు కంప్లీట్ అయిపోయిన వాటికి ఏంటంటే పవర్ సంబంధించిన వర్క్, ఫ్లోర్ వర్క్స్ ఇవైతే జరుగుతున్నాయి. అలాగే పదకొండు ఎనిమిది ఒకటి దగ్గర ఉన్న వాటికి ఏంటంటే ఫ్లోర్ పైకి లేపుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నారండి అంతా కూడా చూడండి. ఈ విధంగా చేసుకుని రాఫ్టింగ్ లాగా ఇంకా మిడిల్లో కాంక్రీట్ వర్క్ చేసుకుంటూ ఫ్లోర్లు అయితే లేపుకుంటూ వెళ్తారు. దీనికి సంబంధించి ఎల్ఎన్టీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ఈ సిక్స్ రోడ్ ని ఇంకా కారు కూడా అయితే రెడీ చేసుకున్నారండి. అంటే కొంతవరకు అయ్యి ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యలో కానటి వాటికి కూడా చూడండి ఏ స్టేజ్ తీసుకొని వచ్చేసారు. ఇంకా నాకు తెలిసి త్రీ టు ఫోర్ డేస్ లో దీనికి కూడా తారేస్తారు అనుకుంటాను. హెవీ హెవీ మిషనరీస్ వస్తున్నాయండి. హెవీ హెవీగా ఐరన్ మెటీరియల్ అవన్నీ కూడా వస్తున్నాయి. లారీలు కొద్దిగా వస్తున్నాయి. ఆల్రెడీ నాలుగు లారీలు వెళ్ళిపోయినాయి చూస్తున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ ఇది ఐదవ లారీ ఇది.
మీరు చూస్తుంది ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర అండి. చూస్తున్నారు కదా వర్క్స్ ఎలా జరుగుతున్నాయో. ఇవన్నీ కూడా మనకు వర్క్స్ కంప్లీట్ చేసుకున్నారు. ఎందుకంటే మనకు త్రీ మంత్స్ నుంచి జరిగిన వర్క్స్ అండి ఇవన్నీ. అటు సైడ్ దిమ్మల్లా పోసుకున్నారు చూడండి, అవన్నీ కూడా కాంక్రీట్తో. ఇటు సైడ్ చూడండి, ప్రజెంట్ ఏంటంటే ఫ్రంట్ సైడ్ నీట్గా చేసుకొని కిందంతా కూడా ఫ్లోర్ లా పోసేస్తున్నారు. ఇప్పుడు ఇదంతా కూడా సేమ్ ఆ విధంగా ఏ విధంగా అయితే కట్టుకున్నారో కాంక్రీట్తో సేమ్ అదే విధంగా ఇక్కడైతే కట్టుకుంటారు. అలాగే మీరు చూస్తుంది ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర చూసుకున్నట్లయితే డయాగ్రిడ్కి సంబంధించిన క్లీనింగ్ వర్క్స్, పెయింటింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ప్రజెంట్ ఏదైతే మెయిన్ టవర్ ఉందో వాటికి ఏంటంటే కోర్ కాంక్రీట్ తో ఫ్లోర్ లేకపోవడానికి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అవి అయితే జరుగుతున్నాయి. చూస్తున్నాయి చూడండి, ఐరన్ ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర కొన్ని చాలా మంది వర్క్ చేస్తున్నారండి. ఇది మనకు B plus G plus forty nine floors అయితే ఉంటుంది. ఇందులోనే సీఎం గారి ఆఫీస్ కానీ హెలికాప్టర్ ల్యాండింగ్ కూడా ఇందులోనే ఉంటుంది. అలాగే మిషనరీస్ కూడా వచ్చినాయి, అవన్నీ కూడా ఇన్స్టాల్ అయితే చేసుకోవాలి. ఒక క్రెయిన్ లాగా క్రియేట్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎలా జరుగుతున్నాయి వర్క్స్ అంతా కూడా. ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర కాంక్రీట్ వర్క్స్, అలాగే డయాగ్రిడ్కి సంబంధించిన వర్క్స్, మెయిన్ ఏదైతే టవర్ ఉంటుందో దాని దగ్గర వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. మీరు చూస్తుంది ఇక్కడ ఐకానిక్ టవర్ ఫోర్ దగ్గర అండి. ఇటు సైడ్ అంతా చూడొచ్చు, అంతా కూడా సేమ్ ఇదే విధంగా కాంక్రీట్ వర్క్ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ చూడండి, ఒక గ్రౌండ్ ఫ్లోర్ వరకు back side iconic tower four back side లేపారండి. Core concrete అయితే నిర్మిస్తున్నారు. మీరు చూడొచ్చు కింద చూడండి, ఇదంతా కూడా కంప్లీట్ చేసుకో ఉన్నారు. ఇది వరకు గ్రౌండ్ లెవెల్ వరకు ఐరన్ కటింగ్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది కూడా. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్ వరకు లేపేస్తున్నారు. వెనకాల side, front side already complete అయింది. అటు సైడ్ ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ చేస్తున్నారు. కానీ బ్యాక్ సైడ్ అయితే కోర్ కాంక్రీట్ తో ఒక ఫ్లో గ్రౌండ్ వరకు కొంత భాగం లేపుకున్నారు. సో ఇదంతా రీసెంట్ గా లేపుకున్నారండి. అటు సైడ్ అంతా కూడా కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అది ఐకానిక్ టవర్ త్రీ అండ్ అటు సైడ్ అటు సైడ్ ఈ యొక్క డయాగ్రిడ్కి సంబంధించిన పెయింటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి చూడండి. ఈ ఎప్పుడు చూడండి, కోర్ కాంక్రీట్ అయితే ఒక సైడ్ అంతా కూడా నిర్మించేశారు గ్రౌండ్ ఫ్లోర్ వరకు. అది ఫ్రంట్ వేస్తున్నారు కదా, సేమ్ ఆ ఫ్లోర్ వరకు అయితే లేపేస్తున్నారు ఐకానిక్ టవర్ ఫోర్ దగ్గర. ఈ iconic tower three and four కి సంబంధించి ఎల్ఎన్టీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఇంకా కూడా వర్క్స్ జరుగుతున్నాయి చూడండి. ఐకానిక్ టవర్ త్రీ సైడ్ చూడొచ్చండి మీరు. ప్రజెంట్ డయాగ్రిడ్కి సంబంధించి పెయింటింగ్ వర్క్స్ జరుగు జరుగుతుంది చూడండి. ఇది ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర డయాగ్రిడ్కి సంబంధించిన ఒక పెయింటింగ్ వేస్తున్నారు. ఐకానిక్ టవర్ ఫోర్ త్రీ దగ్గర ఇంకో పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. మీరు చూస్తుంది ఐకానిక్ టవర్ టూ దగ్గర అండి. ప్రజెంట్ మీరు ప్రస్తుతం ఐకానిక్ టవర్ టూ దగ్గర చూసుకున్నట్లయితే ఈ యొక్క డయాగ్రిడ్ కోర్ కాంక్రీట్ తో మనకు గోడల్లాగా అయితే నిర్మించుకుంటూ వస్తున్నారు. దానికి సంబంధించి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ హైట్ అయితే పెట్టేసుకొని ఒక లెవెల్కి అయితే లేకుండా వచ్చేస్తున్నారు చూడండి. ఇదంతా కూడా రీసెంట్ గానే మనకు ఈ గోడలు అయితే నిర్మించారండి కాంక్రీట్ అయితే. ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ ఈ విధంగా చేసుకొని వీటి మీద గోడలాగా నీట్గా అయితే నిర్మించుకుంటారు.
అలాగే main tower iconic tower two దగ్గర చూసుకున్నట్లయితే మెయిన్ టవర్ దగ్గర ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయితే జరుగుతుంది. కోర్ కాంక్రీట్ తో నిర్మించుకోవడానికి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయితే చేసుకున్నారండి. ఆల్రెడీ బ్యాక్ సైడ్ కంప్లీట్ అవ్వడానికి అయితే వచ్చాయి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ అయితే చేసుకుంటున్నారు. ఇది థర్టీ నైన్ ఫ్లోర్స్ అయితే ఉంటుందండి. అలాగే ఐకానిక్ టవర్ వన్ దగ్గర కూడా సేమ్ ఏదైతే ఐకానిక్ టవర్ టూ దగ్గర జరుగుతుందో ఐకానిక్ టవర్ వన్ దగ్గర కూడా సేమ్ అదే వర్క్స్ అయితే జరుగుతున్నాయి, చూడొచ్చు మీరు. ఆ మిషనరీ అంటారా, అదేంటంటే ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా హైట్ అందిస్తుంది. అలాగే కోర్ కాంక్రీట్ తో నిర్మించడానికి మెటీరియల్ అన్ని కూడా రీసెంట్ గానే అన్లోడింగ్ అయితే చేసుకుని అయితే పెట్టుకున్నారు. అలాగే మిడిల్లో ఏదైతే వర్క్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇందాక మీరు ఐకానిక్ టవర్ ఫైవ్ ఫోర్ దగ్గర చూసారు కదా, కాంక్రీట్ వర్క్స్ కింద ఫ్లోర్ లాక్ చేసుకొని వాటి మీద ఐరన్ బెండింగ్ చేసుకొని వాటి మీద పిల్లర్స్ అయితే లేపుకుంటారు. సేమ్ అదే విధంగా అయితే జరుగుతున్నాయి చుట్టూ కూడా iconic tower three one and two చుట్టూ కూడా. ఈ రెండింటికి సంబంధించి iconic tower one and two సంబంధించి షాపూర్జీ పాలంజీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఈ రెండు కూడా మనకు థర్టీ నైన్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఐకానిక్ టవర్ వన్ నుంచి ఫోర్ వరకు థర్టీ నైన్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఐదవది ఫార్టీ నైన్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఫ్లోర్ వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి ఈ యొక్క iconic tower one and two జరిగే ప్లేస్ అంతా కూడా. ఇది ఒకటే కాదు కానీ ఐకానిక్ టవర్ ఐదు దగ్గర కూడా వర్క్ అనేది జరుగుతూనే ఉన్నాయండి. అలాగే ఐకానిక్ టవర్ ఫోర్ దగ్గర కోర్ కాంక్రీట్తో కొంత భాగం ఫ్లోర్ అయితే లేపేశారనమాట. గ్రౌండ్ ఫ్లోర్ వరకు సైడ్ అంతా కూడా ఒక గోడలాగా లేపి లేపేశారు. మరి లైట్స్ వేసుకుని అయితే వర్క్ చేస్తున్నారండి. ఎప్పుడైతే ఇంకా ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ కంప్లీట్ అయిపోతుందో ఐకానిక్ టవర్ దగ్గర ఇంకా ఫ్లోర్ అయితే ఇంకో లేపుకుంటూ వెళ్తారు. ఒక్కొక్క ఫ్లోర్ కట్టడానికి మనకు పది నుంచి పదిహేను రోజులు మాత్రమే పడుతుందంటండి. మీరు హైట్ చూసేదంటే ఐరన్ రాడ్స్ ఇన్స్టాలేషన్. అలాగే అటు సైడ్ మీరు వైట్గా కనిపిస్తుంది చూడండి, అదంతా కూడా ఏంటంటే కింద కాంక్రీట్ వర్క్ ఫ్లోర్ లా పోసుకుని ఒక గోడలా నిర్మించుకోవడం వస్తుంది. సేమ్ ఇదే విధంగా అటు సైడ్ కూడా నిర్మించుకుంటూ వస్తున్నారనమాట. చాలా వరకు మనకు జనవరి ఫస్ట్ నుంచి అయితే ఐకానిక్ టవర్ సంబంధించి అసలు అన్ఎక్స్పెక్టెడ్ గా వర్క్ జరుగుతూ వస్తుంది. ఇంకా ఐకానిక్ టవర్ దగ్గర ఐ జనవరి ఫిఫ్టీన్త్ నుంచి ఆర్ ఫోర్టీన్త్ నుంచి చూసుకున్నట్లయితే ఏదైతే కోర్ కాంక్రీట్ తో నిర్మిస్తారో వాటి కోసం అయితే ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. తెలిసి ఇంకా డే వైజ్ గా చూసుకున్నట్లయితే ఇంకా వీక్లీ వీక్లీ ఐకానిక్ టవర్ దగ్గర చేంజెస్ అయితే చాలా ఉంటాయండి. ఇంకా మనకు ఒక ఫ్లోర్ లేకుండా అయితే రావడం జరుగుతుంది. ఐదు ఐకానిక్ టవర్స్ సంబంధించి వర్క్ స్టేటస్ అయితే ఒకేలాగా ఉంది. అలాగే ఐకానిక్ టవర్ ఫైవ్ దగ్గర చూసుకుంటే ఒక స్టెప్ ముందే ఉందండి. ఈ యొక్క కాంక్రీట్ వర్క్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చి డయాగ్రిడ్ సంబంధించి పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తున్నారు అక్కడైతే. ఇప్పుడు ఐకానిక్ టవర్ త్రీ దగ్గర అయితే చేసుకుంటున్నారు. ఇది iconic tower one and two దగ్గర అయితే ప్రజెంట్ ఈ యొక్క ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇటు సైడ్ ఒక కాంక్రీట్ మొత్తం గోడలాగా అయితే నిర్మించుకోవడానికి ఐరన్ రాడ్ ఇన్స్టాలేషన్ చేసుకున్నారు. గ్రౌండ్ వర్క్ లేపేశారు. ఇప్పుడు పైకి లేపుకోవడానికి అయితే మొత్తం మూడు స్టైల్కి అయితే హైట్ లేపుతారు అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా క్వాంటమ్ వ్యాలీకి సంబంధించిన వర్క్స్. ప్రజెంట్ ఏంటంటే ఫైలింగ్ వర్క్స్ ఇవైతే జరుగుతున్నాయి చూడండి. అంతా కూడా కింద మట్టిని తీయడం ఆ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఫైలింగ్ వర్క్స్, మట్టిని తీయడం ఇవైతే జరుగుతున్నాయి.
దీనికి సంబంధించి ఎల్ఎన్టీ అనే కంపెనీ వాళ్ళైతే వర్క్ చేస్తున్నారండి. ఇదండి ప్రస్తుతం మనకు Amaravati లో అయితే ఈ యొక్క జనవరి మంత్ లో వర్క్స్ అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వర్క్స్ మీద ఏమైనా డౌట్స్ ఉన్నా, అలాగే ఈ వీడియో మీద మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. Thanks for watching.